యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యెహోవా మా కాపరి, యేసయ్య మా ఊపిరి. వాక్య పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలముతో దప్పిక తీర్చెను. వాక్య పచ్చికలో ఆకలి తీర్చెను, ఆత్మజలముతో దప్పిక తీ.
మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను.
ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేను వచనం. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీ వెళ్ళిన ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశం నిన్ను మరలా రప్పించుదును. నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నేను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయంగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను. భయపడి ఈ స్థలం ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోక గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తన తలగడగా చేసుకున్న రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. బేతేలు అనగా దేవుని మందిరం.
ఆ రెండవ వచనంలో చూసారా? యాకోబు రాయిని నిలబెట్టి నూనె పోసినప్పుడు యాకోబు ఒంటరి. కానీ తిరిగి యాకోబు రిటర్న్ అయినప్పుడు యాకోబే చెప్పాడు, నీ చేతి కర్రతో నేను ఇది దాటాను, నీవు నన్ను రిటర్న్ ఇప్పుడు మనం సింగిల్గానే వచ్చాం. జనంతో ఇక్కడ లేరు.
నామాన్ని మహిమపరచుకుంటానికి తర్వాత మీరు చేయాల్సిన రెండో పని ఏంటంటే, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఏం చేశారో అది చేయాలని.
స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
సర్వాధికారి అయిన తండ్రి నీకు స్తోత్రం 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 స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
స్తోత్రం బలమైన కార్యాలు చేయగలిగిన దేవానికి స్తోత్రం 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 యేసయ్యా, మీరు ఇక్కడికి దిగి రాబోతున్నందుకొరకై స్తోత్రం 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 స్తోత్రం.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి నీ శుద్ధ వేళనైనా మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు. ఇది నువ్వు అనుకున్న సమయం, మేము అనుకోలా ఊహించలా. ఇది నీ టైం.
అవునయ్యా.
మాకు ప్రేరణనిచ్చి తీసుకొచ్చిన విధానం కొరకు స్తోత్రం. నా ప్రభువా, యాకోబు ఒక్కడే రాయి నిలబెట్టినప్పుడు తర్వాత యాకోబు ప్రభా, యోసేపు నాయన ఐగుప్తుకి అమ్మబడ్డాడు, ఆశీర్వాదకరమయ్యాడు, నానా కష్టాలు పడ్డాడు. కానీ అన్నిటి ముగింపున ఉన్నత స్థితిలో తీసుకెళ్ళాడు. యోసేపును నేను అలాగ ఆశీర్వదించాను. చాలా దినాలు నాయన అసలు స్థలమే లేక యాతన పడ్డ అనుభవాలు తెలుసు. ఇంతవరకు సేవ చేసిన దైవజనులు ఎవరికి ఇవ్వనంత స్థలం ఒక్కసారిగా నీ బిడ్డకి ఇచ్చావు. ఇది నీ కృప. ఈ స్థలం ఎలా ఇచ్చావు, ఈ కార్యాన్ని ఎలా చేశావు, నీ చేతిలో ఉన్న ఒక గంట సంఘాలకు మాతృ సంఘం కావాలి అంటే ఇందులో నుంచి దైవ జనాంగం లేపబడాలి. ఆత్మీయులు, ప్రార్థనా పరులు, నమ్మకమైన వినయం దీన మనసు కలిగిన బట్టి పనులు లేపబడు.
అవునయ్యా.
ఈ కార్యము జరిగింది.
జరిగింది.
నా ప్రియ తండ్రి, నీవు పూనుకున్న ఇది ఘనంగా జరిగింది.
జరిగింది.
ఈ నిర్మాణానికి నేను స్వాగతిస్తాను.
అవునయ్యా.
మొదటి రాయిని నువ్వు వేసావు, భూమి నిర్మాణం పూర్తయింది. ఏ పనికైనా నువ్వు పూనుకుంటే అది కంప్లీట్ అవుతుంది. కనుక నా ప్రభు కంప్లీట్ చేయి. కావాల్సిన ఆర్థిక సహాయం దయచేయి, వస్తువులు సమకూర్చు, పని వారికి సమకూర్చి భద్రతని అందరి బిడ్డలకు ప్రేరణ కలిగి, అందరి హృదయాలు ప్రేరేపణ, అందరి గుండెళ్ళు నింపు, అందరూ ధారాళంగా వచ్చి ఉత్సాహంతో ఈ పనికి తోడ్పాటు అందించు.
దయచేసి సమకూర్చి కలిగించి
నువ్వే కంప్లీట్ చేయి.
జరిగింది.
ప్రారంభిస్తున్నది నేను కాదు, నువ్వే ప్రభు. నువ్వు మొదలుపెట్టిన ఈ పనిని నువ్వే కంప్లీట్ చేయగలవు. ఇందులో మేము మరలా సంతోషముతో ఉజ్జీవంగా కూటమి ఏర్పాటు చేసుకుని మందిరంలో ప్రవేశించడానికి మీరే కృప చూపుటకు
స్థలం కూడా
కృప చూపు.
నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ స్తుతి మహిమ నీకు ఆరోపిస్తూ ఒక రమ్యమైనటువంటి మందిరం, సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు రాయబడిన ప్రకారం రమ్యమైన మందిర ప్రాంగణం ఇక్కడ ఏర్పరచు.
ఆరోగ్యం. అవును, అవునయ్యా.
కావలసిన ప్రతిదీ సమకూర్చు, అద్భుతం చేయి నాయన, ప్రతి అవసరత తీర్చు. ఈ మందిర స్థలమును, ఈ ప్రాంగణమంతటిని నీ పరిచర్య కొరకు ప్రతిష్ఠిస్తూ ఈ మందిర పనిని తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ ఏక దేవుని యొక్క నామమున యేసుక్రీస్తు నామమున ప్రార్థించి ప్రారంభించుచున్నాము తండ్రి.
ఆమేన్.
మన ప్రార్థన విని కార్యాలు జరిగిస్తున్న దేవునికి
స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో ఈ పనంతటా తోడుగా నుంచి గొప్ప ఉద్యోగం, గొప్ప విజయాన్ని మీరు జరిగించును.
ఆమేన్.
విస్తారంగా ఆశీర్వదించబడి వర్ధిల్లును.
ఆమేన్.
పొన్నవ గడ్డ మీద అన్యజనులు ఇక్కడికి పరిగెత్తును.
ఆమేన్.
సాక్ష్యంగా లేపబడును.
ఆమేన్.
మన ఈ మందిరము మందు మందితోనూ అలాగే సమృద్ధితోనూ నింపబడును.
ఆమేన్.
ఐశ్వర్యంతో యేసు నామమున సంపూర్ణ జీవం.
ఆమేన్.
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 ఘన దైవమా, నా అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, నానంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం.
నా ప్రార్థన
ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు, నా ప్రార్థనలను ఆలించువాడవు, ప్రార్థనలన్నీ నెరవేర్చువాడవు. మాట తప్పని దేవుడ నీవు, మాట తప్పని దేవుడ నీవు, మదిలో వ్యధను తొలగించిన, మదిలో వ్యధను తొలగించిన నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా, అభిషేక తైలమా, ఆనంద సంగీతమా, ఆనంద సంగీతమా, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం, నీకే నా స్తోత్రము స్తోత్ర సింహాసనం. యేసయ్యా నా ఘన దైవమా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మా కాపరి యేసయ్య మా ఊపిరి, యెహోవా మా కాపరి యేసయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు యెహోవా మా కాపరి యేసయ్య మా ఊపిరి.